నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై రెండవ డివిజన్ నందు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి ఈ శంకుస్థాపన కార్యక్రమం ఇరవై రెండవ డివిజన్ స్థానికుల చేత ప్రారంభించడం జరిగింది అనంతరం రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇరవై రెండవ డివిజన్ నందు యాభై లక్షల రూపాయలతో మూడు రోడ్లు ఒక కాలువ ప్రారంభించుకోవడం జరిగిందని నెల రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మీడియా ద్వారా తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ మూల విజయభాస్కర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కార్యకర్తలు స్థానికులు పాల్గొని ఘనంగా శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది কোনো <caniser> না <Zum voi> <compteaisama? negousse application> <findis>

ayt bu kartonga niqobni ham tanakchi start bo'ladi rod start bo'ldi qana start bo'ldi sotib kelayverma ham kelayman alaychi రాసి ఉండనా మిగతా పెడతాము నెల్లూరు రూరల్ నియోజవర్గం ఇరవై రెండవ డివిజన్లో సుమారు యాభై లక్షల రూపాయలు వేయంతో మూడు రోడ్లు ఒక కాలువకి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం ఒక నెల రోజుల్లోపు దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని కోరుకుంటూ ఇదే సందర్భంగా స్థానిక మహిళలు మరో రోడ్డు మరో కాలువ అడగటం జరిగింది దాన్ని కూడా ఈరోజే శాంక్షన్ చేయించి ఒక నెల రోజుల్లో పనులు ప్రారంభిస్తానని కూడా మాట ఇది కాకుండా ఈ చుట్టుపక్కల ఉం కొన్ని రోడ్లు అవసరం ఈ యొక్క సమ్మ ఈ ప్రాంతానికి సంబంధించి ఇంకొక యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టినట్లయితే కాలువలు రోడ్డు సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది నిధులు వచ్చిన వెంటనే దాన్ని కూడా చేసిస్తానని చెప్పి మాట ఇస్తూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా సంక్షేమ అభివృద్ధి రెండు కూడా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి రాష్ట్రం ఆర్థికంగా దివాలా దీసి ఉన్నా కూడా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటే నెరవేర్చుకుంటూ వస్తూ అభివృద్ధి కార్యక్రమాల మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టి అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ అన్ని రకాల రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు ప్రజలందరూ ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ కూటమికి ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ డివిజన్లో ఇంకా ఇంకా కూడా మిగతా సమస్యల మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పటికే కోట్లాది రూపాయలతో ఈ ఏడాది కాలంలోనే కోట్లాది రూపాయలతో అనేక పనులు పూర్తి చేసుకుని ఇంకా చేయవలసిన అతి కొన్నిటిని కూడా త్వరలో చేస్తానని చెప్పని నాటిస్తాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేయండి